మనం ఎటన్నా షాపింగ్ పోతే బట్టలు ఒక దుకాణంలా, చెప్పులు ఒక దుకాణంలా, గాజులు దుకాణంలా, పండుకునే పరుపులు బొంతలు ఇంకో దుకాణంలా, ఇట్లా ఒకటే దినంలా అన్నీ కొనాలంటే టైం సాలదు కాబట్టి అటు ఇటు తిరిగేయాళ్లకు పొద్దుకుతుంది. కానీ అసొంటి బాధ తప్పింది పట్నం జనాలకు. ఎందుకంటే ఇంట్లకు కావాల్సిన సరుకులు సౌదలన్నీ ఒకటే తన దొరుకుతున్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం, చలో నుమాయిష్. రైట్, నుమాయిష్ చాలైందులో నాంపల్లి ఎగ్జిబిషన్ మైదానంలో శుక్రవారం పొద్దుక రిబ్బన్ కత్తిరించి చాలు చేసిండు. లెక్కకైతే ఫస్ట్ తారీఖు నాడే చాలా అయ్యేదుండే, కానీ అప్పుడు మన్మోహన్ సింగ్ సార్ సంతాప దినాలుండే కదా, అందుకే రెండొద్దులు ఆలస్యంగా చాలు చేసిర్రు అన్నట్లు. సార్ కూడా దేశంలో ఇంత మునగానే అంగడి ఏ పట్నంలా లేదన్నట్లు చెప్పుకొచ్చిండు. ఈసారి టికెట్ ధర 50 రూపాయలు పెట్టిర్రు. అంగటి పడ్డది ఇప్పుడిప్పుడే కాబట్టి దుకాణాలు ఇంకా పురాగా కొలాంచలేదు. ఏం తక్కువ 2000 దుకాణాలు పడుతున్నాయి. టైమింగ్ కూడా జనాలకు నచ్చినట్లే ఉంది. పొద్దుక 4 గంటల సంధి పొద్దుక 11 గంటల దాకా ఎప్పుడైనా పోవచ్చట. ఇవాళ చాలైన గీ నుమాయిష్ పండుగ 45 ఒద్దుల దాకా నడుస్తుందంటుర్రు. ఇక ఇప్పటికే చాలా దుకాణాలకు మాల్ దిగింది. అయితే ఇంకో ముచ్చటేంటిదంటే జనవరి 7వ తారీఖు నాడు ఆడోళ్లకు, 31 తారీఖు బుడ్డ పొల్లగాండ్లకు సపరేట్ అంగడి పెడతారట. అంతేకాదు 2000 దుకాణాలు పడుతున్నాయి. అందులో దునియాలున్న అన్ని జాగలకెంచి తీరు తీరు వస్తువులు తెచ్చి పెడుతున్నాం. బయటి రాష్ట్రం పోతే కూడా దొరకని వస్తువులు మాకిన్ని దొరుకుతున్నాయి. కాబట్టి జనమంతా వచ్చి ఈ అంగడిని సూడుర్రి, నచ్చిన వస్తువులు అగ్గసగ్గల కొనుక్కోర్రి అని చెప్పుకొస్తుర్రు. ఎట్లాగో అంగటి కొలాయించే టైం పొద్దుక 4 గంటలకు అంటుర్రు కాబట్టి కొలువులు చేసి ఇంటికొచ్చినోళ్ళకు పోతానికి మంచి మోకనే, చూసుకోర్రి మరి.